సార్, ఏపీ అసెంబ్లీలు గరం గరంగా సాగుతున్నాయి. స్పీకర్ మీద కాగితాలు చింపి విసరడం అది పెద్ద ఎత్తున వైరల్ అవుతున్న అంశం, చాలా రేర్గా జరిగే సిచ్యువేషన్ ఇదని.
అవును, ఏదైనా బిల్లు మీద అనుమతించినప్పుడు ఇంకొకనప్పుడు అలా జరుగుతుంటుంది. సరే, నిరసన బాగా పరాకాష్ఠకు చేరినప్పుడు అది ఏదైనా జరగవచ్చు, కానీ వాళ్ళకే అవకాశం ఉంటే యా యా చూస్తే యా బాహుబలిలో కా ఇదేది కాలకేయుల మీదకి విసిరేసినట్టుగా విసిరేస్తున్నారు.
ఆ విజువల్స్ ఒకసారి చూడండి సార్. అవును. సో ఇదంతా రెచ్చగొట్టే ధోరణి ఇది అవసరమా అండి అసెంబ్లీలో చివరి సెషన్స్?
మీరు అవసరమే అంటారు ప్రతిపక్షం. ఇంకా మేము ఇదే చివరి ఛాన్స్, చంద్రబాబు కూడా రాలేదు అసెంబ్లీ. మా నిన్న నిన్న మనం మాట్లాడాము, ఈయన ప్రసంగం ఎలా ఉంటుంది, వాళ్ళ నిరసన ఎలా ఉంటుంది.
అవును
ఒక నిరసనతో దాన్ని ముగించడమా? శాసనసభ ముగింపు అంటే తెలుగుదేశం సభ్యులు వాళ్ళ నిరసన, వాళ్ళ బహిష్కరణ, పోలీసులు, ఇది దీంతో ముద్ర వేసి వెళ్ళాలని ప్రతిపక్షం భావిస్తుంది. రెండోది, ఎప్పుడూ ఈ స్పీకర్కు వాళ్లకు సంబంధాలు ఏమాత్రం బాగాలేవు కదా. ఒక బిల్లు మీద ఒప్పుకోవడం ఒప్పుకోకపోవడం ఒకసారి జరగవచ్చు, కానీ ఇది వ్యూహాత్మకంగా జరుగుతున్నటువంటిదే. సరే, నిరసనలు అంటారా, అక్కడ వెల్ దగ్గరికి వెళ్ళనే కూడదు అంటుంటారు, కానీ ఒక్కొక్కరు ఒక విధంగా ఉంటారు. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం తక్కువ చేశారా? వీళ్ళు కూడా జగన్ అయితే అసెంబ్లీకి వెళ్ళలేదు, కానీ సీతారాంకు, తమ్మినేని సీతారాంకు తెలుగుదేశానికి ఆ మాటకు వస్తే చంద్రబాబు ఆయన కూడా ముఖాముఖి వాదించుకునేవి కూడా ఉన్నాయి.
అవును.
అందుకని ఇది ఎక్స్పెక్టెడే.
సో ఆ శిబిరం నుంచి వచ్చిన వ్యక్తే.
నేను ఎందుకు సంతోషిస్తున్నానంటే పేపర్లు మాత్రమే వేస్తున్నారు, మళ్ళీ ఇక్కడ ఇంకేదో వేసి అది మళ్ళీ కొత్త వివాదానికి దారితీసి దాని మీద కొత్త చర్యలు తీసుకొని, మీరు అసెంబ్లీ మాట్లాడుతున్నారు, అసెంబ్లీ బయట స్పీకర్ల మీద పోలీసులు ప్రయోగించి వాళ్ళని తొక్కేశారు, ఇలా ఇది చేశారు.
అవును అవును,
ఇప్పుడు వాళ్ళు మాకు రావాల్సిన నిధులు రావట్లేదని వచ్చారు. ఒకటి, ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఎన్నికల సమయంలో ఇంకా అన్నీ ముందుకు వస్తాయి. ఈ సభ తర్వాత చలో అసెంబ్లీకి స్కోపే ఉండదు కదా, కాబట్టి చేస్తారు.
ఇంకేం లేదు.
కొంత వాళ్ళను ప్రజాస్వామికంగా చెప్పే అవకాశం కల్పించడము, శాంతి భద్రతలు అంతవరకే. కానీ పోలీసులు విరుచుకుపడిపోయి నిన్నేమో మన నందమూరి నటసింహం కూడా నిన్న చాలా ఆగ్రహదగ్రుడయ్యాడు, నన్నే ఆపుతావా నువ్వు ఈ పద్ధతిలో.
అవును.
సో అదొక ఘర్షణగా అదొక స్టేజ్గా దాన్ని ఎంచుకున్నారు. సర్పంచ్ల సమస్యను మటుకు అందరూ ఒప్పుకుంటున్నారు. అధికార వికేంద్రీకరణ, మూడు రాజధానులు ఇవన్నీ పెట్టినప్పుడు నిజమైన వికేంద్రీకరణ పంచాయతీ స్థాయి వరకు కదా జరగాలి, వాటికి నిధులు వెళ్ళాలి. అదే పురంధేశ్వరి కూడా ఇందాక రెఫర్ చేస్తూ ఉన్నారు ఈ ఈ విషయాన్ని. సో శాంతియుతంగా మరి చివరగా ఒక కథ సుఖాంతం కాకపోయినా కనీసం శాంతిగా ముగుస్తుందా, గ్రూప్ ఫోటో అయినా వీళ్ళు తీసుకుంటారా లేదా చూడాలి. ఇంక మనం మామూలుగా చివరి సెషన్లో గ్రూప్ ఫోటో తీసుకుంటారు కదా, అది అదైనా జరుగుతుందా లేదా. ఈరోజు గంటా శ్రీనివాసరావును ఆయన రాజీనామా ఆమోదించారు. ఇంకా ఏముంది లాంఛనం అనుకోండి, చివరి సభ అయినా కానీ చేశారు కదా. ఆ అనర్హతల సమస్య అట్లాగే ఉంది. కాబట్టి రేపు ఇచ్చే vote on account budget budget తర్వాత జగన్ ఇప్పుడు ఒక ఆల్ అవుట్ అటాక్ చేస్తారు గ్యారంటీగా, అది అది కూడా మనం చూడాల్సి ఉంటుంది. దాని మీద వీళ్ళు బయట మాట్లాడతారు. ఇంక ఇదంతా నాటక్ జారీ హై.
అంటే ఈయనకి అన్ని వైపుల నుంచి కూడా అసమ్మతులు సెగ తగులుతుంది. ఒక పక్క పార్టీలో ఎవరైతే టికెట్లు రాని వాళ్ళు వాళ్ళ అసంతృప్తులు సెగ ఎక్కువ అవుతుంది. మరొక వైపు రాష్ట్రంలో చాలా ఒక్క ఉద్యోగుల విషయం అవనివ్వండి, లేకపోతే మన అంగన్వాడీలు అవనివ్వండి, ఈరోజు సర్పంచ్లు అవనివ్వండి, ఒక విషయం అని కాదు, ఎన్నికల ముందు ఇవన్నీ కూడా ఇబ్బంది వైఎస్ఆర్సీపీకి అని ఒక వర్గం మాట్లాడే పరిస్థితి.
అవును,
ఇవేమీ కో ఏమి కాదు, టీ కొట్లో టీ కప్లో తుఫాన్లు లాంటివి అని చెప్పి వాళ్ళు మాట్లాడే పరిస్థితి.
అదేం కదండి రాజకీయ తుఫాన్ అని మొన్న మనం చెప్పుకున్నాం కదా, తుఫాన్ తుఫానే, దాన్ని ఎలా ఎదుర్కొంటారనేది ఒకటి. కానీ మధ్యతరగతిలో ముఖ్యంగా ఉద్యోగ వర్గాలు ఈరోజు కూడా ఉద్యోగ సంఘాల వాళ్ళు చెప్పారు, అన్నీ మాకు వాగ్దానాలు ఇచ్చారు కానీ అవి అమలు జరగలేదు, దీని మీద ఆందోళన అని. కానీ ఏపీలో పోలరైజేషన్, విభజన ఎంత ఎక్కువగా ఉందంటే ఉద్యోగ సంఘాల నాయకులు ఇప్పుడు దీని మీద ఆందోళన చేయాలంటుంటే నేను వార్త చదువుతున్నా వస్తూ వస్తూ, ఇది ఒక నాటకం, ఇన్ని రోజులు ఆందోళన చేయకుండా ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు, సో ఇప్పుడు ఏదో హామీ ఇప్పించి సంతృప్తి పరచడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నారని తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు రాస్తున్నారు.
అవును
మామూలుగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు వీళ్ళు చేస్తుంటారు. ఇప్పుడు అంగన్వాడీల ప్రకటన ఇందాకే చూసా, వాళ్ళు చర్చలు జరిపి విరమించిన తర్వాత ఊరికి చెప్పడం కాదు, మాకు మినిట్స్ ఇవ్వాలి అన్నారు, కంపెనీ లాలోలాగా మినిట్స్ ఇచ్చారు, సంతోషం, దాంట్లో కమిట్మెంట్ అన్నీ ఉన్నాయి. కానీ మెప్మా వర్కర్లు అనేవాళ్ళు ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఆందోళన చేస్తున్నారు.
అవును.
ఉపాధ్యాయులు ఏమాత్రం మీరు ప పన్నెండు వందలు పదహారు వందలు ఉద్యోగాలు ప్రకటించారు, మెగా డిఎస్సి అని, సగా డిఎస్సి సగం కూడా కాదు, పావులో పావులో ఇరవై ఐదు వేల పోస్టులు ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు పదహారు వందలకు ప్రకటిస్తున్నారు. కాబట్టి ఎవరు సాటిస్ఫై కావట్లేదు, అసంతృప్తి ఉన్నమాట నిజం. అటు అసంతృప్తి ఇటు అవిశ్వాసం మధ్యలో ఆంధ్రప్రదేశ్ ఉంది. ఇంకా ఎంతవరకు వీళ్ళు విశ్వాసం పొందగలుగుతారు? వాళ్ళందరూ కలిసి వచ్చారు కాబట్టి వీళ్ళు ఇంకా పొందుతారా? రెండోది సంక్షేమ పథకాలు మొన్న ఉండవల్లి, తర్వాత మనం కొన్ని సర్వేల గురించి మనం మాట్లాడినట్టుగా ఈ సర్వేలన్నింటిలో కూడా రకరకాల అవుట్కమ్స్ వస్తున్నాయి. నిన్న కూడా ఇప్పుడు I think ఆత్మసాక్షి అనుకుంటా వాళ్ళు పూర్తి ప్రకటించారు. చాలా వాళ్ళు ఇదివరకు కూడా తెలుగుదేశంది కూడా ఇందులో పదిహేను అంటే పన్నెండు వస్తాయి, మూడింట్లో వీళ్ళు టఫ్లో వీళ్ళకు మార్జిన్ ఉంది అని ఒకటంటే పదిహేను,
టీడీపీ జనసేనకి
వాళ్ళకు మూడు వీళ్ళకు మూడు, వాళ్ళకు పన్నెండు వీళ్ళకి ఏడు, మూడు మూడు అలా పెట్టారు. ఏడు మూడు కలిస్తే పది, పన్నెండు మూడు కలిస్తే పదిహేను.
పదిహేను
అంటే అప్పుడు కూడా మీరు పదిహేను మళ్ళీ శాసనసభ స్థానాల్లోకి మారిస్తే ఏమవుతుంది? This is late. జిల్లాల వారీగా కూడా ఇచ్చారు. మనం ఇంకోసారి ఆ అంశం మనం చర్చించవచ్చు, ఇవి కూడా అటు ఇటు కావచ్చు. కానీ ఉద్యోగ మధ్యతరగతి వర్గాల్లో అసంతృప్తి ఉంది. అసంతృప్తికి స్పష్టమైన కారణాలు ఉన్నాయి. అవి పిఏ అదేది పిఆర్సీ విషయంలో కానీ, చాలా కాలం డిఏలు ఇవ్వకపోవటం వల్ల కానీ, ఉద్యోగ భర్తీ చేయకపోవటం కానీ, ఇంకా అలాగే విశాఖ, విజయ, హై అమరావతి వీటి మధ్యలో సాగిన ఒక అస్పష్టత, ఆ ఇళ్ల స్థలాలు ఏది మెటీరియలైజ్ కాలేదు కదా.
పిఆర్సీలు, మూడు అంశం అవనివ్వండి, టిడ్కో ఇల్లు.
మూడు రాజధానుల అంశంలో కానీ అనేక కారణాల వల్ల వాళ్ళకి అసంతృప్తి ఉంది. అయితే అసంతృప్తి ఉన్నప్పటికీ కూడా నాది సంక్షేమ పథకాలు, నా బటన్ నొక్కడం నాకు చాలా ఇంపార్టెంట్ తప్ప కొద్దిగా గొప్ప ఉన్న ఉద్యోగుల కోసం అయితే నేను ఒక మెట్టు దిగను అనేది జగన్ తీసుకునే వైఖరి. సో ఆయన హీస్ టేకింగ్ ఇక్కడ ఒక రిస్క్ తీసుకోవడానికి ఆయన రెడీగా ఉన్నాడు.
అవును
ఇప్పుడు ఉండవల్లి కామెంట్ కూడా అదే కదా, మధ్యతరగతిలో వ్యతిరేకత ఉందంటే కింది తరగతుల్లో అనుకూలత వస్తుంది అని ఆయన ఒక, అంటే అణగారిన వర్గాల్లో వస్తుందని ఆయన ఒక థీరీ.
అవును
సరే, ఆ థీరీ ప్రాక్టికల్స్ ఎలా ఉంటాయనేది ఎన్నికల్లోనే మనం చూడాలి. అసంతృప్తి కూడా తీవ్రంగానే ఉందన్నమాట వాస్తవమే. పార్టీలో అసంతృప్తి కంటే ఈ వర్గాల్లో అసంతృప్తి చాలా ఎక్కువ. పార్టీలో అసంతృప్తి ఎప్పుడూ ఉంటుంది, ఎందుకంటే నూట యాభై మందిలో ఓ యాభై మందిని మార్చలేకపోతే ఇంకా పార్టీ అధినేత కానీ ఎవరైనా ఇంకేముందండి.
సార్ ఇంతే అవును సార్, ఇంత ఇంత అసంతృప్తి ఉన్నప్పుడు మరి ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఏమనండి, ఆయనతో పొత్తులో ఉన్న పవన్ కళ్యాణ్ కానివ్వండి, వీళ్ళకి మేము ఉన్నామన్న ఆ భరోసా ఇచ్చి హడావిడి చేసింది కూడా ఏం కనిపించట్లేదు. ఇంకా వీళ్ళు పొత్తులు సీట్లే తేల్చలేదని కదా.
అది జరగలేదు కదా. చంద్రబాబు నాయుడు వాళ్ళు చాలా కాలం పాటు ఇతర అంశాల మీద, సోషల్ మీడియా పోస్టింగ్ల మీద, లేకపోతే ఆడియో క్లిప్పింగ్ల మీద ఎక్కువ కాలం కాలక్షేపం చేశారు.
అవును
రెండవది ఏమో మేమే వస్తామేమో, ఇవన్నీ మేము ఒప్పుకుంటే మళ్ళీ మా గొంతు మీదకి వస్తుందన్న భయం కూడా చంద్రబాబు నాయుడుకు ఉంది. విధానపరంగా వీళ్ళ మధ్య తేడా ఏం లేదండి, అందుకనే వీళ్ళ విషయాల్లో ముందుకు రాలేరు. మహా అయితే ఒక అశోక్ బాబు లాంటి ఆయన వచ్చి ఒక ప్ర ఉద్యోగుల విషయాల మీద మాట్లాడతాడు. బట్ వర్మ నిన్న పార్లమెంట్లో జరిగింది కూడా it is worth worth mentioning యాక్చువల్గా.
తీసుకుందాం, ఖచ్చితంగా తీసుకుందాం. ఓకే, సో వీళ్ళు దాన్ని ఎన్కాష్ చేసుకోలేకపోతున్నారని అనుకోవచ్చా, లేకపోతే ఇంకా టైం ఉందా పొత్తు పార్టీలు?
ఎవరు లేదు, తప్పకుండా వాళ్ళు సూటిగా ఒక వైఖరి తీసుకోకుండా ఎన్కాష్ చేసుకోలేరు. బీజేపీతో కలవడం ద్వారా రెండు విమర్శలు మచ్చలు చంద్రబాబు తెచ్చుకోవాల్సి వస్తుంది. ఒకటి U U U turn, double U turn, ఇది మొన్న ఎన్నికలప్పుడు పెట్టుకుంటేవి మానేస్తువి.
అవును.
రెండవది ప్రత్యేక హోదా ఇవ్వలేదు, అది లేదు, ఇవన్నీ ఏమీ లేకుండానే మీరు మళ్ళీ బీజేపీతో వెళ్ళి కలిస్తే అవన్నీ ఏమీ చేయని బీజేపీతో ఎందుకు కలిశారనే సమస్య ఒకటి. అన్ని మోడీని కూడా అన్నారు ఇవన్నీ. ఇది కూడా కాకుండా